యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడు ఈ దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే ఆయనకి ఇష్టలైన మనుషులు అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. లూకా సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం. సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని దేవునికి స్తోత్రము చేయుచుండిరి. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీ కృపగల నామంలో నాయన స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ దినాన్న మీరు మాట్లాడుచున్న ప్రతి లేఖనాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నాయన మీరు మాట్లాడుచున్న ప్రతి లేఖనాన్ని బట్టి నాయన మా జీవితాన్ని మేము సరి చేసుకోవడానికి సహాయం దయచేయండి నాయన. మార్పు చెంది నాయన ప్రభువా, నాయన నీ చెంతకు రావడానికి సహాయం దయచేయండి ప్రభువా. నాయన సమాధానం లేకుండా ఉన్న స్థితిలో నాయన ఎవరు జీవిస్తున్న వాళ్ళు సమాధానం ఇచ్చే దేవుడు అయి ఉన్నావు తండ్రి. నాయన బలహీనులుగా ఉన్నవారు బలపరిచే దేవుడు ఉన్న దేవానికి వందనాలు. నిన్ను తెలుసుకుని నిన్ను గుర్తెరగడానికి సహాయం దయచేయండి. ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో తండ్రి నాయన ప్రభువా, నాయన క్రీస్తుగా మా హృదయంలో నాయన ప్రభువా జన్మించమని అడుగుచున్నాం దేవానికి వందనాలు. అంటే మా హృదయంలో నాయన ప్రభువా నాయన మీకు చోటు ఇచ్చేవారుగా మేము జీవించడానికి సహాయం దయచేయండి ప్రభు, నీకు వందనాలు. మా జీవితాల్ని నాయన ప్రభువా నీకు ఇష్టమైన వారిగా జీవించడానికి కృప దయచేయండి దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఆయన విన్న వాక్యం విడిచిపెట్టకుండా తండ్రి మా జీవితాన్ని సరిచేసుకునేది ఉండడానికి కృప చూపించమని ఒక చిన్న ప్రార్థన దేని సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి దేవాతి దేవుడి దినాన్ని మనతో ఏం మాట్లాడుచున్నారండి? ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము. అయితే ఆయనకి ఇష్టమైన మనుషులు అనే అంశం ద్వారా ఆయన మాట్లాడుచున్నారు. మరి దేవునికి ఇష్టమైన మనుషులు ఎవరండి? మరి ఇష్టం లేని మనుషులు ఎవరైనా దేవునికి ఉన్నారంటే మరి ఎవరు లేరు. దేవుడు ఏ స్థితిలో ఎవరు జీవించినా కూడా ఆయన ఇష్టపడే దేవుడే. ఎందుకంటే ఆయన ఈ లోకానికి రావడం గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే నశించిపోతున్నారో, ఎవరైతే చెదిరిపోతున్నారో, ఎవరైతే పాడైపోయిన స్థితిలో ఉన్నారో, ఎవరైతే పాపపు స్థితిలో ఉన్నారో అందరినీ కూడా మరి ఆయన రక్షించడానికే లోకరక్షకుడుగా ఈ లోకానికి ఆయన వచ్చాడు. కాబట్టి ఆయన అందరినీ ఇష్టపడే దేవుడండి. కొందరిని అని చెప్పలేదు, అందరినీ ఆయన ఇష్టపడతాడు. మరి ఆయన అందరూ రక్షణ కొరకే ఈ లోకానికి వచ్చారు. కాబట్టి మరి క్రీస్తుని తెలుసుకుని అనేక మంది మారు మనసు పొంది రక్షింపబడినట్లయితే దేవుడు వారిని ఎంతగానో ఇష్టపడతారు. ఆయనకి ఇష్టమైన బిడ్డలు కదండి. మరి ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరూ పాపంతోనే పుట్టి ఉన్నారు, పాపంతోనే జీవిస్తూ ఉన్నారు. అలాంటి జీవితాల్ని ఎప్పుడైతే క్రీస్తు యొక్క రక్తం ద్వారా కడుగబడతామో అప్పుడు మనల్ని ఆయన ఏం చేస్తాడండి? పవిత్రపరుస్తాడు. అలాంటి స్థితిలోనికి మనం అందరం ఉండాలని, మనము అలాగూ జీవించాలని దేవుని ఇష్టమైంది. అందుకనే మరి ఈ యొక్క శుభవర్తమానము గొర్రెల కాపర్లకి చెప్తుండగా మరి వాళ్ళు భయపడుతున్న సందర్భంలో మరి ఆ యొక్క దూత వచ్చి భయపడకండి అని వారికి చెప్పి, నేను సంతోషకరమైన వర్తమానము మీకు తెలియజేస్తున్నాను, మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడని వాళ్ళు తెలిసినప్పుడు మరి వాళ్ళందరూ ఎంతగానో సంతోషించినట్లుగా చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాకుండా వెంటనే పరలోక సైన్య సమూహము, మరి ఆ పరలోకంలో ఉన్న సైన్య సమూహ దూతతో కూడా ఉండి దేవునికి స్తోత్రములు చెల్లిస్తున్నారంట. భూమి మీద ఎవరైతే ఉన్నారో ఆ మనుషులందరికీ సమాధానం కలుగునుగా కానీ మరి దేవుని స్తుతిస్తూ ఉన్నారంట. మరి దేవుని పట్ల మనము కూడా అలాంటి స్తుతులు చెల్లించేవారు ఉండాలి. ఆయన మనకు సమాధానాన్ని ఇవ్వడానికి వచ్చాడండి. చాలామంది జీవితాల్లో సమాధానం అనేది ఉండదు. ఎంత ఎన్ని కష్టాలు వెళ్తున్నప్పటికీ కూడా మరి దేవుని కలిగి ఉంటే మనం సమాధానంగానే ఉండగలుగుతామండి. దేవుని తెలియకుండా మన ఇష్టానుసారంగా జీవితే మన జీవితాల్లో సమాధానం ఉండదు. మరి ఒక సమాధానం లేని స్థితిలో జీవించుచున్న వారికి సమాధానాన్ని కలిగజేయడానికి వచ్చాడు. నువ్వు అనేక సమస్యల ద్వారా, ఇబ్బందుల ద్వారా మరి నువ్వు అనేక విధాలుగా నలిగిపోతూ మరి నువ్వు సమాధానం లేని స్థితిలో ఉన్నావేమో. మరి అలాంటి సమాధానం లేని స్థితిలో జీవిస్తున్న నీ కొరకు ఆయన ఈ దినాన సమాధానాన్ని ఇవ్వడానికి లోకరక్షకుడిగా జన్మించాడండి. అందుకనే సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమ చెల్లించాలి. అంటే మనము ఆయన చేసిన ప్రతి ఉపకారాన్ని, మేలుని మర్చిపోకుండా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారు ఉండాలి. ఏ స్థలంలో అయినా కూడా, ఎక్కడైనా కూడా దేవునికి స్తుతులు చెల్లించేవారు ఉండాలి. సర్వ సర్వోన్నతమైన అంటే ఒక ఉన్నతమైన స్థితిని మనం దేవుడికి కల్పించాలండి. ఒక పరిశుద్ధతను మరి దేవునికి కల్పించాలి. మరి ఎక్కడ పడితే అక్కడ, ఏ ఏ ప్రదేశాలు పడితే ఆ ప్రదేశాల్లో మరి దేవునికి మహిమ చెల్లించాలండి. ఒక ఉన్నతమైన స్థానాన్ని మనం దేవునికి ఇచ్చేవారు ఉండాలి. దేవుని సన్నిధిని మనము ఆరాధించేవారు ఉండాలి. దేవుని సన్నిధానంలో ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆరాధించేవారు ఉండాలి. అదే నిజమైన క్రిస్మస్ కదండి. మరి అసలు క్రిస్మస్ అనగా మరి ఏంటండి? క్రీస్తుని ఆరాధించడం. ఈ దినాల్లో క్రిస్మస్ అంటే డ్యాన్సులు వేస్తూ, లేకపోతే విందులు చేసుకుంటూ, లేకపోతే మరి ఈ లోకానుసారంగా జీవించేవారు చాలామంది ఉన్నారు. మరి ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో మరి చాలా ఈ లోకానుసారంగా కొన్ని జరిపించుకుంటూ ఉంటారు. కానీ క్రిస్మస్ అంటే అది కాదండి. క్రీస్తుని మనం ఆరాధించేవారు ఉండాలి, క్రీస్తుని మనం ఘనపరిచేవారు ఉండాలి, క్రీస్తుని గురించి అనేక మందికి చాటి చెప్పేవారు ఉండాలండి. క్రీస్తు ఈ లోకానికి రావడం గల ముఖ్య ఉద్దేశాన్ని అనేక మందికి మనం ప్రకటించి మరి కొంతమందినైనా దేవుని వద్దకు నడిపించేవారు ఉండాలి. అదే దేవునికి మనం ఇచ్చే నిజమైన ఆనందము, సంతోషము. ఆయన పుట్టాడని ఈ దినాన్ని సంతోషిస్తున్నాం. ఆయన ఎందుకు పుట్టాడనేది మరి మనందరికీ తెలుసు. తెలిసిన మనము మరి దాని కొరకు ఎంతవరకు శ్రమ పడాలో ఒకసారి ఆలోచించండి. ఆయన ఈ లోకానికి పుట్టడానికి గల కారణం ఏంటంటే పాపులను రక్షించడానికి, ఆయన నీతిమంతులుగా మార్చడానికి, ఆయన రక్తంలో ప్రతి పాపము కడగబడి అందరినీ పవిత్రగా చేసి ఆయన నిత్యరాజ్యాన్ని మనకి ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి రావడం గల ముఖ్య ఉద్దేశం కదండి. మరి అలాంటి మార్గం వైపు అనేక మందిని మనం ఈ దినాల్లో నడిపించేవారుగా ఉండాలి. కానీ మనం ఈ దినాల్లో మనం ఏం చేస్తున్నామండి? మన యొక్క ప్రయత్నము ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించాలి. దేవుని సన్నిధానంలో దేవుని కార్యములకు ప్రాధాన్యత ఇవ్వాలి. మరి ఈ యొక్క వార్త అందినప్పుడు వాళ్ళు ఎంతగానో సంతోషించారు. సంతోషించి మరి వారు ఎంతగానో ఆనందించి మరి ఎంత ఆనందపడ్డారో ఈ వార్తను అనేక చోట్ల వాళ్ళు మరి చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ గొల్లలు అనేక చోట్ల ఈ యొక్క శుభవార్తను అందించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మనం ఏం చేస్తున్నామండి? క్రిస్మస్ అని డ్యాన్సులు వేస్తూ, లేకపోతే ఏదన్నా మరి విందు చేసుకుంటూ అనేక మంది పెద్దలైన వారిని గౌరవిస్తూ ఇలాంటి రీతిగా మనం చేసుకుంటూ ఉంటాం. కానీ మరి క్రిస్మస్ దినాల్లో నిజంగా దేవుణ్ణి మనము ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలండి. మరి మన హృదయాన్ని ఆయనకి మనం సమర్పించుకోవాలి. మరి మన హృదయాన్ని ఎప్పుడైతే ఆయనకి సమర్పించుకుంటామో ఆయన ఎంతగానో సంతోషిస్తాడు. కాబట్టి ఆయనకి ఇష్టలైన మనుషులుగా మనం ఉండాలి. అంటే మన యొక్క జీవితాలను మార్చుకుని మరి ఆయన యొక్క రక్తంలో కడుగుబడి మరి నీతిమంతులుగా మార్చబడినప్పుడు ఆయనకి ఇష్టమైన బిడ్డలు. మరి అలాగూ మార్చబడితేనే ఆయనకి ఇష్టమైన బిడ్డలు కాదండి. యేసుక్రీస్తు ప్రభు వారు ప్రతి ఒక్కరిని ఇష్టపడతా ఉంటారు. కొంచెం తక్కువగా కొంచెం ఎక్కువగానే ఇష్టాలు భేదాలు యేసుక్రీస్తు ప్రభు వారిలో ఉండవు.
అందరినీ సమాన రీతిగానే ప్రేమిస్తారు. ఒకే విధమైన ప్రేమ చూపించే దేవుడు. మన తల్లిదండ్రుల ప్రేమలో వ్యత్యాసించాలి, వ్యత్యాసము ఉంటుంది. అలాగే తోబుట్టుల ప్రేమలో వ్యత్యాసాలు ఉంటాయి, భార్యాభర్తల ప్రేమలో వ్యత్యాసాలు ఉంటాయి. ఇలాగా చూస్తే ఈ లోకంలో ఏ ప్రేమలో అయినా వ్యత్యాసం కనపడుతుంది, కానీ క్రీస్తు ప్రేమలో వ్యత్యాసం ఎవ్వరూ కనుగొనలేరండి. అందరినీ ఒకే రీతిగా ఆయన ప్రేమించే దేవుడు. అందరినీ, ఒక పాపినైనా మరి ఒకే రీతిగా ప్రేమిస్తాడు, ఒక పరిశుద్ధునైనా ఒకే రీతిగా ప్రేమిస్తాడు. అలాంటి ప్రేమామూర్తి కాబట్టి మరి ఆ పాపముతోనూ శాపంతోనూ మరి నిండిపోయిన జీవితాల్లో ఆయన నూతనమైన వెలుగులు తేవడానికి ఈ లోకానికి వచ్చారు. ఆయన ఇష్టపడ్డారు కాబట్టి అందరి కొరకు ఆయన ప్రాణాన్ని ఇవ్వడానికి ఇష్టపడ్డారండి. ఆయనకి ఇష్టమైన మనుషులు మనం కాబట్టి మరి ఆయన మన కొరకు స్థలాలు సిద్ధపడతా ఉన్నారు. మరి మీకు స్థలం సిద్ధపరచ వెళుచున్నాను, నేను మళ్ళీ వస్తానని ఆయన మనకు తెలియజేస్తూ ఉన్నారు. మీ హృదయాన్ని మీరు కలవరపడనీకండి అని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఒకవేళ మన హృదయాలు కలవరతో కలవరంతో నిండిపోయి ఉన్నాయేమోనని దేవుడు ఏం చేస్తున్నాడు? మీ హృదయంను కలవరపడనీకుడి అని తెలియజేస్తూ ఉన్నాడు. మరి మనం ఎలాంటి స్థితిలో జీవిస్తున్నాం? ఆయనకి ఇష్టమైన మనుషులుగా మనం జీవిస్తున్నామా? ఒకవేళ దేవుని తెలియనంటి వారు మరి దేవునికి ఎలాగూ ఎదుట నడవాలో వాళ్ళకి తెలియదు కదండి. వాళ్ళు నేర్చుకుని తర్వాత మారు మనసు పొంది రక్షింపబడతారు. కానీ మనం దేవుని తెలుసున్న వారుగా దేవుని ఎదుట ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నాం, దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. మనం దేవుని సన్నిధానంకి వెళ్ళినప్పుడు మన యొక్క హృదయాన్ని, మన మనస్సును స్థిరంగా ఉంచుకోవాలండి. మరి దేవుని వాక్యాన్ని మనము మన హృదయాల్లో భద్రపరుచుకుని వాక్యానుసారంగా మనం జీవించేవారు ఉండాలి. అంతేకాని మరి దేవుని సన్నిధానంలోకి వెళ్ళి మరి పక్క వారితో మాట్లాడుకోవడం, నిద్రపోవడం, లేకపోతే ఇలాంటివి మనం చేయకూడదు. దేవుని వాక్యాన్ని అశ్రద్ధగా మనం వినేవారుగా ఉండకూడదు. శ్రద్ధ కలిగి వినాలి. అవి మన హృదయంలో చేర్చి ఏమన్నా మనలో లోపంలో ఉంటే అవి సరి చేసుకునేవారుగా ఉండాలి. అలాగూ జీవించడానికి దేవుడిచ్చే సమాధానాన్ని మనం పొందుకుని మరి దేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లించాలి. సర్వోన్నతమైన స్థలముల్లో దేవుణ్ణి మహిమపరిచేవారిగా ఉండాలి. అలనాడు మరి ఆ పరలోక సైన్య సమూహం దూతలతో కలిసి ఆయనకి స్తుతులు చెల్లిస్తున్న ఈ దినాల్లో కూడా మనము ఆయన చేసిన ప్రతి ఉపకారం బట్టి, మేలును బట్టి మరి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారు ఉండాలి. ఆయనకి స్తుతులు చెల్లించేవారు ఉండాలి. సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమ చెల్లించేవారు ఉండాలి. మరి ఆయనకి స్తుతులు చెల్లించేవారు ఉండాలి. ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనముండి ఆయన యొక్క ప్రేమను మనం పొందుకునే స్థితిలో ఉన్నాం కాబట్టి ఆ ప్రేమను మనం నిలుపుకునేవారు ఉండాలండి. మరి దినాన్న ఆయన మనతో మాట్లాడుచున్నారు. మరి ఇష్టులైన మనుషులు ఎవరు అంటే మనమే. మరి ఆయనకి ఇష్టమైన మనుషులుగా జీవించి ఆ నిత్య రాజ్యాన్ని సంపాదించుకోవాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి మనము కూడా సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమ చెల్లించేవారిగా, మరి ఈ భూమి మీద మనం సమాధానం పొందుకునేవారు ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినాన్న మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలయ్యా. సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలగనికి దేవునికి స్తోత్రం చేయుచుండగా తండ్రి నాయన ప్రభ, మేమును కూడా మా యొక్క జీవితంలో తండ్రి నాయన ప్రభ నీకు మహిమ చెల్లించేవారుగా తండ్రి సహాయం దయచేయండి ప్రభ. నిన్ను స్తోత్రం చెల్లించేవారుగా సహాయం దయచేయండి ప్రభ. నీకు వందనాలు. మీరు చేసిన ప్రతి ఉపకారాన్ని బట్టి, మేలుని బట్టి నాయన ప్రభ నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా సహాయం దయచేయండి. మా యొక్క జీవితంలో ఏమైనా తప్పిదములుంటే నన్ను మన్నించి ఆయనకి ఇష్టమైన పాత్రలుగా ఉండడానికి కృప చూపించమని ప్రభా ఇక చిన్న ప్రార్థన, దీన ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.